స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కొత్త సంవత్సరం ఎందుకు ఏడవాలనో దేవుడు అందుకు రాయించాడు. మేము అదే చెప్పుకున్నాం. కొత్త సంవత్సరంలో పదకొండు గంటల నుండి దాదాపు పన్నెండు గంటల వరకు సంఘం అంతా గోలబెట్టి ఏడ్చారు. అందరూ కూడా గోల ఏడ్చారు. ఏమని ఏడ్చారు తెలుసా? ప్రభువా మమ్మల్ని క్షమించండి. ఏ మాటలు చెప్పాను అర్థమైందా? ఆ ఆ ఇప్పుడు ఏడవాలి మనం. మనం ఏడవంటే వాళ్ళ మీద పడి వీళ్ళ మీద, బ్రదర్ మాకు మంచిగా జరగని ఆయన మా గురించి ఇట్లా చెప్పిండట, అది వదిలిపెట్టి ఫస్ట్ నిన్ను సరిచేయడానికి ఒకరిని దేవుడు పెడతాడు ముందట, నీ ముందట నా ముందట. నిన్ను కంట్రోల్ చేయడానికి ఇంట్లో వాళ్ళు కంట్రోల్ చేస్తలేరు కాబట్టి బయట వాళ్ళతో సరి చేస్తాడు. వాళ్ళు నన్ను ఇట్లా అంటారని భర్తకు చెప్పినావు అనుకో, నేను అనలేని స్థితిలో ఉన్నా కాబట్టి దేవునికి స్తోత్రం, ఆయన నీతో మాట్లాడతాడని భర్త స్తోత్రం చెప్తాడు. మీరేం చెప్తారు? నన్ను వాళ్ళు ఇట్లా అంటారు వీళ్ళు అంట. మనం సరికావడానికే. లాస్ట్ మాట చెప్తున్నాను. శామ్ సంసోను ఆ యొక్క దెలీలా దగ్గరికి వెళ్ళిండు, భార్య లేనివాడు తన దగ్గరికి వెళ్ళిండు. ఏదైతే తన జీవితంలో రహస్యం ఉందో అది చెప్పొద్దు కానీ చెప్పాడు. బైబిల్లో సంసోను శాంసను సంసోను ఆమెతో వ్యభిచారం చేసినట్టు బైబిల్లో రాయబడలేదు. ఇక్కడ యెరికో యెరికో పట్టణాన్ని చూడబోయినప్పుడు యెహోషువ కాలేబులు కూడా రాహాబు అనే వేశ్య ఇంట్లోకి వెళ్ళారు. వాళ్ళు అక్కడ వేశ్యతో వాళ్ళు తప్పు చేశారా? అరే మీరు అందరు ఇటు చూడండి రా, అరుణమ్మ గారు, సాం సంసోన్ అయ్య గారు ఎవరింటికి పోయిండు? దెలీలా ఇంటికి పోయిండు. దెలీలా ఎవరు? వేశ్య. రహాబ్ ఎవరు? వేశ్య. అక్కడ ఎవరెవరు పోయినరు మొదట? ఆది ఆ యొక్క నిర్గమకాండంలో ఎవరెవరు వెళ్ళారు అక్కడికి? యెహోషువ, కాలేబులు, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ పోయారు. ఎవరింట్లో ఉన్నారు వాళ్ళు? ఆ ప్రాకారము మేడ గోడ మీద ఉన్న రహాబ్ అనే వేశ్య వేశ్య ఇంట్లోకి వెళ్ళారు. వాళ్ళు అక్కడ పాపం చేశారా? ఎవరు సపోర్ట్ చేస్తలేరేమిరా? ఆ వేశ్యలు ఏం చేస్తారంటే అన్నం తింటోళ్లకు అన్నం వండి పెడితే డబ్బులు తీసుకుంటారు. మా ఊర్లో కూడా ఉండే భోగముళ్ళని వాళ్ళు ఆ ఊర్లోనే వాళ్ళు వాళ్ళ వృత్తి ఏంటంటే ఎవరైనా తెలవని వాళ్ళు వస్తే వాళ్ళు ఇంట్లో ఉంచేవాళ్ళు, వాళ్ళు భోజనం వండి పెట్టేవాళ్ళు, డబ్బులు తీసుకునేవాళ్ళు. రెండు ఆప్షన్స్, భోజనం పెట్టేవారు, వారు కనుక శారీరకంగా వాళ్ళు ఆశపడితే వాళ్ళని తృప్తిపరిచేవారు. రెండు ఆప్షన్లు. ఇక్కడ యెహోషువ కాలేబులు కూడా రాహాబు ఇంట్లోకి వెళ్ళారు. వ్యభిచారం చేశారా సుధాకర్ పాస్టర్ గారు? అయ్యగారి పేరేందో, సామి పాస్టర్ గారు. మీరు మా మీరు యాష్టపడితే నేనేం చెప్పలేను రా, మీ కాళ్ళు పట్టుకోండి తప్ప. ఎవరు మాట్లాడతలేరు కదా. సుధాకర్ పాస్టర్ గారు ఎక్కువైందంటవా? సుధాకర్ పాస్టర్ గారు పైత్యం.
అందరూ అర్థం చేసుకుందాం. శాంసను తన బలాన్ని చెప్పాడు అంతే. సంసోను ఏం చెప్పాడు అక్కడ? తన బలాన్ని చెప్పాడు. తప్పక్కడ జరిగింది అంతే. చెప్పొద్దు కానీ చెప్పాడు. దేనికి చెప్పాడు? బైబిల్లో మీరు తర్వాత చదవండి. తన లాలన మాటల చేత, తన లాలన మాటల చేత తనను తనను బాగా పదే పదే అడగడం బట్టి విసుగు చెంది చెప్పినట్టు రాయబడింది అంతే. అర్థమైందా? లాలన మాటలు. ఇప్పుడు మసాజ్ సెంటర్లన్నీ దుబాయ్లో ఉంటాయి, రాత్రంతా ఓపెనే ఉంటాయి. ఆడ పండబెట్టి తొక్కేది, నిలబెట్టి తన్నేది అందరు కూడా ఆడోడే వాళ్ళు. వాళ్ళు మసాజ్ డబ్బులు తీసుకుంటారు, పండబెట్టి మొత్తం తొక్కుతారు, మీద కూర్చుంటారు అంటే నాకు తెలియదు, దేవుడే సాక్ష్యం. అంటే అక్కడ చూసినామన్న వాళ్ళు కనపడతారు. ఫైవ్ స్టార్ త్రీ స్టార్ హోటళ్ళల్లో వాళ్ళకి సపరేట్ రూమ్స్ ఉంటాయి, మసాజ్ చేస్తారంతే. పండబెట్టి మొత్తం యాడికాడికి కీళ్ళను మెడలను ఇరిచిపారేస్తారు అంతా నూనె పెట్టి. అదొక అదొక వాళ్ళ వృత్తి. ఇక్కడ చెప్పకూడని మర్మాన్ని చెప్పి తప్పు చేశాడు. రైట్, ముగింపులోకి వచ్చాం. సంసోన్ను తీసుకుపోయి ఆ ఫిలిష్తీయుల దేవాలయంలో కట్టేశారు కదా, అయిపోయింది ఇక వాక్యం. కట్టేస్తే అతని స్థితి మనందరి కళ్ళను ఊడబెరికారు కదా, సున్నము డంగు తిప్పిస్తున్నారు కదా, అందరికీ తెలుసు కదా. తను ఏం తప్పు చేసింది చెప్పండి? దేవుని అభిషేకాన్ని ఓపెన్ చేసిండు అంతే. దేవుని దేవుడు తనకిచ్చిన బలాన్ని చెప్పేసిండు, చెప్పకూడని కాడ చెప్పిండు అంతే. అవ్వాదంలో ఏం పాప చేసిండ్రు? వద్దన్నది చేసిండు అంతే, వద్దన్నది చేసిండ్రు. ఒకసారి ఇక్కడికి వద్దాం. ఇశ్రాయేళ్ళ మీద నలభై సంవత్సరాలు రాజుగా ఉన్న సౌలు సార్ దగ్గరికి వద్దాం. సౌలు మహారాజు ఏం చేసిండు? వద్దన్న శపితమైన వాటిని అవన్నీ తీసుకొచ్చుకున్నాడు. ఎక్కడి నుండి? యెరికో నుండి, హాయి నుండి. ఏమేమి తీసుకొచ్చిండు? పశువులను, గొర్రెలను, మేకలను కొన్ని తీసుకొచ్చిండు. ఆ రాత్రి దేవుడు ఏమంటాడు? సమూయేలు ప్రవక్తతో దేవుడు ఏమంటాడు? అరే బాబు, నువ్వు ఎట్లాంటి చూజ్ చేసినావు బాయ్, వద్దనే తీసుకొచ్చి ఊర్లో కట్టేసిండు, నువ్వు వెళ్ళి మాట్లాడు అంటే పాస్టర్ రాకముందే బలి అర్పించేసిండు. తొందరపాటు ఎక్కువ, తప్పులు చేసిన వాళ్ళు తొందరపాటు ఎక్కువ పడతారు, తప్పు చేసిన వాడికి తొందర ఎక్కువ. ఈ వాక్యం ఇంట్లో గుచ్చుకుంటా ఉంటుంది. నా గురి కరెక్ట్ నీ గురించే చెప్తున్నా బ్రదర్, నీ గురించే చెప్తాన్నా, సరిగా అని చెప్తాన్నా. అర్థమైందా? ఇక్కడ సౌలు ఏం చేసిండు తెలుసా? సౌలు ఏం చేసిండో మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. తొందరపాటు ఎక్కువ, పాస్టర్ లెక్క చేయలేదు, ఆత్మ కలిగి దేవుని చేత ఎన్నిక చేయబడిన ప్రవక్తను ఎన్నిక చేయలేదు, లెక్క చేయలేదు, తృణీకరిస్తున్నాడు. తొందరగా వచ్చాడు, వచ్చి అడుగుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు, నాకు వినబడుతున్న అరుపులేంటి అంటే, నాకు కాదు, నేను కాదు, నీ దేవునికి. అందరు చూడండి ఫలపక్ష మాటలు, ఏమంటుండు సమూయేలు? నీ దేవునికి అంటే ఈయన దేవుడు అయిపోయిండు. గాడిదల కోసం తిరిగితోని తీసుకొచ్చి రాజుని చేస్తే రాజుకొచ్చి కళ్ళు నెత్తికొచ్చి ఏమంటాడు? నీ దేవునికి కావాలట. ఏ నా మన దేవునికి అంటలేడు, నీ దేవునికి కావాలని వాళ్ళు తీసుకొచ్చారు, నన్నేమంటావు? మళ్ళా చూడండి, ఆదామేమన్నాడు? నేను కాదు మేడం అన్నాడు. మేడం ఏమంటుంది? నేను కాదు పాము అంటుంది. ఇక్కడ సేమ్ యాజ్ చూడండి, సౌలు ఏమంటాడు? నేను కాదు ప్రజలు, నీ దేవునికి. రైట్. సేవకుడు వచ్చి మాట్లాడుతూ తప్పు చేశావు, దేవుడు రాత్రి మాట్లాడిండు అని వెనకకు తిరిగితే ఏం పడ్డాడు? ఎగబడి తన దుప్పటిని చింపినట్టుగా బైబిల్లో చూస్తాం. ఇప్పుడు మనం సేవకులు గీవకులు కాదు, వదిలిపెడితే దునుకుతాం వాళ్ళ మీద, ఇంట్లో కానీ బయట కానీ మంది సేవకుల మీద కానీ. మనకి ఎక్కడిదండి అధికారం? నేను ఇప్పుడు అందరినీ బ్రతిలాడుతున్నా, మీరు మారండి, మీలో ఉన్న దుష్టుని తత్వం నుండి విడుదల పొందండి. నేను మీకోసం ప్రార్థిస్తున్నా. రెండు సంవత్సరాల దగ్గర దగ్గర వస్తుంది. సేవకులందరూ రేపు నిలబడాలి, ఆత్మపూర్ణులుగా నిలబడాలని ప్రార్థన చేస్తున్నాం. నాతో పాటు నలుగురు నెమ్మటేసుకొని గోజాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఏదో మేము ఉపదేశం చెప్పాలని కాదు, మొన్న జనవరి ఫస్ట్కు చెప్పిన వాక్యాన్ని విశ్లేషణ చేస్తున్నాను. మనకేమన్నా కొద్దో పావులో పరక మనకు తలుగుద్దా అని. రైట్. సౌలు ఏం చేశాడు? ప్రజల మీద పెట్టిండు, ఇశ్రాయేళ్ళ మీద పెట్టిండు. తర్వాత సేవకుని ఏమంటాడు? నీ దేవుడు అంటాడు. ఆహా, తీసుకొచ్చిన వాళ్ళు అమాయకులు కాదు కదా, ఇశ్రాయేలు తీసుకొచ్చి వాళ్ళు నీ దేవుని కోసం తీసుకొచ్చిన, నేను కాదంటాడు. రైట్. సేవకుని మీద పడి గుంజుతా ఉండు, నువ్వు రావాలి అక్కడ బలి ఇవ్వడానికి అంటాడు. ఓకేనా? ప్రజలందరూ యుద్ధానికి పోవాలి కాబట్టి తొందర పెట్టింది కాబట్టి నేను బలి ఇచ్చిన అంటాడు. బలి ఎవరు ఇవ్వాలి? సేవకుడు ఇవ్వాలి. కానీ రాజు ఇచ్చేసిండు, తప్పు చేసిండు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత సౌలు చనిపోయిండు, సమూయేలు చనిపోయిండు. తర్వాత ఏం చేసిండు? తనకు జరగబోయే ఉపద్రవం నుండి, శ్రమల నుండి విడుదల కోసం మళ్ళీ ఎక్కడికి పోయిండు? సోది చెప్పించుకోవడానికి పోయిండు. ఎక్కడికి పోవాలి? ప్రవక్తల దగ్గరికి పోవాలి, ఆత్మపూర్ణుల దగ్గరికి పోవాలి. దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ కలిగిన సావాసాన్ని పిలిచి వాళ్ళతో ప్రార్థనలు గడపాలి. అవునా కదా? ఎక్కడికి పోయిండు ఈయన? ఒక రాజు ఎక్కడికి పోయిండు? అరే ఓడిపోతున్నాం లేదని ఎవరి దగ్గరికి పోయిండు? బిలాము దగ్గర కాదు, ఇంకొక ఆమె దగ్గరికి పోయిండు. సోది చెప్పేట ఆమె దగ్గరికి పోయిండు. బిలాము అన్యప్రవక్త కానీ దేవుని తరఫున మాట్లాడిండు ఆయన. ఓకే, తర్వాత ఎక్కడ పోయిండు? ఒక సోది చెప్పేట ఆమె దగ్గరికి పోయిండు. ఒక దైవ దేవుని ఇశ్రాయేలు దేవుని తరఫున నిలబడ్డ ఒక వ్యక్తి, దేవుని ప్ర ప్రవక్తల దగ్గరికి పోవాల్సిన వ్యక్తి ఎక్కడి దగ్గరికి పోయిండు? అన్యుల దగ్గరికి పోయిండు. పోయి ఏం చూపెట్టుకుంటాడు? శకునం చూపెట్టుకుంటాడు, శకునం చూపెడతాడు. అక్కడంటాడు అబద్ధమాడుట విగ్రహారాధనతో సమానం అంటున్నాడు. ఈ రోజున సేవకులు పొద్దున లేచిన కొత్త సంవత్సరంలో కూడా అబద్ధాలను మాట్లాడుతుండ్రు.
అబద్ధం ఆడితే తిరుగుబాటు చేసినట్టట, సోది చెప్పినట్టట. అబద్ధాలు మాట్లాడితే నువ్వు ఆత్మీయంగా బ్రతుకున్నావో లేదో నీ ఇంట్లో నువ్వే క్లియర్ చేసుకోవచ్చు. కళ్ళెర్రబడ్డాయంటే జ్వరం వస్తుందని, ముఖం ఉబ్బినట్టు కాళ్ళు ఉబ్బినట్టు ఉందా, కిడ్నీలు సరిగా పనిచేయట్లేవని, ఇవన్నీ సింటమ్స్. నువ్వు ఆత్మీయంగా బ్రతుకున్నావు అనడానికి సాదృశ్యం నువ్వు ఉదయం లేచి ప్రార్థన చేసి, ఉదయం లేచి వాక్యం చదివి, మధ్యాహ్నం సమయం దొరికిన బైబిల్ తీసి చదివితే నువ్వు బలాన్ని పొందుతున్నావు అన్నట్టు దేవునిలో. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. ఆత్మ కావలసిన ఆహారాన్ని, జీవాహారాన్ని తింటున్నట్లు లెక్క. వాక్యం చదివితే జీవాహారం భుజించినట్లు లెక్క. రీళ్ళు చూస్తే ఎవరు సపోర్ట్ చేస్తలేరు కదా. అరవై సెకండ్ల రీళ్ళు చూసినాం అనుకో, పొద్దుందాకా ఏమైనా బయటికి చూస్తున్నా దేవుని చూస్తానంటే మరి ఇదే ఉన్నది ఎందుకు, దీన్ని చదవాలి కదా. అంటే ఇప్పుడు బియ్యం ఇట్లా పట్టుకొని చూస్తే నిండుతుందా? ఎవరు సపోర్ట్ చేస్తారు? సుధాకర్ పాస్టర్. ఇప్పుడు చెప్తాం నేనేం చెప్పినా. దాత మీ ప్రార్థన చేద్దరు ఇక పోందా తమ్మునికి ఇది ఇప్పుడు ఓవర్ఫ్లో అయింది, ఇక చాలే అన్న. ఏమా నేను ఆ కొత్త సంవత్సరంలో రావద్దు అనుకుని ఏదో పోయి కాటుగాలి శీతలకు వస్తే ఇప్పుడు ఏదో నాకే తలుగుతానే అన్ని. అందరం లేచి నిలబడదాం, చివరి ప్రార్థన చేసుకుందాం. Thank you lord, నీకు వందనాలు ప్రభువా. ఆత్మీయంగా మేము ఎక్కడున్నామో మాతో మాట్లాడుతున్నావు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి.